కాశీ విశ్వేశ్వరుడితో సమానమైన మంథని బిక్షేశ్వర స్వామి ఆలయం విశిష్టత. పెద్దపల్లి జిల్లా మంథని పట్టణం ఎన్నో ఆలయాలకు నెలవు. అలాగే భారతదేశంలోని శివుడు ఆలయాలు తూర్పాభిముఖంగానే ఉంటాయి. అయితే జ్యోతిర్లింగ క్షేత్రం శివుడు పట్టణమైన కాశీలో ఆలయం మాత్రం పశ్చిమ దిశగా ఉంటుంది. భారతదేశంలోని రెండు ప్రదేశాల్లో మాత్రమే పశ్చిమాభిముఖంగా వెలసిన శివలింగాలు ఉన్నాయి. అది ఒకటి వారణాసిలోని విశ్వేశ్వరుడి ఆలయం కాగా, మరొకటి తెలంగాణలోని పెద్దపల్లి జిల్లా మంథని పట్టణంలో ఉండటం భక్తులకు వరం. పెద్దపల్లి జిల్లా మంథని పట్టణంలోని విశిష్టమైన 5 శివాలయాలలో శ్రీ భిక్షేశ్వర స్వామి ఆలయంలో శివలింగం పశ్చిమాభిముఖంగా ఉంటుంది. అంతేకాదు, ఈ ఆలయంలో ద్వారపాలకునిగా హనుమంతుడు ఉండటం మరో విశేషం. ఇక్కడ భిక్షేశ్వరునికి అభిషేకం చేసి తమ జోలే పట్టి భిక్ష వేడుకుంటే ఎంతటి కష్టాలైనా తొలగిపోతాయి. ఏటా పలువురు ఆధ్యాత్మిక గురువులు, ఎందరో ప్రముఖులు ఈ స్వామి సేవలో తరిస్తారు. ఈ ఆలయంలోని ఇతర ప్రత్యేకత ఏమిటంటే, ఈ ఆలయంలో హనుమంతుడు క్షేత్ర పాలకుడు దక్షిణ దిశగా దక్షిణమూర్తి లింగ రూపంలో దర్శనమిస్తాడు. మరో విశేషం, ఈ ఆలయం కరీంనగర్ జిల్లా కేంద్రం నుండి 70 కిలోమీటర్ల, మంచిర్యాల జిల్లా కేంద్రం నుండి 44 కిలోమీటర్ల, పెద్దపల్లి జిల్లా కేంద్రం నుండి 44 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ప్రదేశానికి చేరుకోవడానికి చాలా బస్సులు అందుబాటులో ఉన్నాయి.
కరీంనగర్ పెద్దపల్లి డిస్టిక్ మంథని గ్రామం, మంథని మండలం. ఇది మంథని మండలం లోపల 5 శివాలయాలు ఉన్నాయి. 5 శివాలయాల లోపల ప్రత్యక్షమైన శివాలయం భిక్షేశ్వరాలయం. పశ్చిమ భిక్షేశ్వరాలయానికి పేరు ఎలా వచ్చిందంటే పశ్చిమాభిముఖం ఉన్న శివాలయం ఇది. పశ్చిమాభిముఖం ఉన్న శివాలయం లోపల భిక్షేశ్వర స్వామి నిలువై ఉన్నాడు. బయట దక్షిణామూర్తి శివలింగం ఉన్నది. పశ్చిమముఖంగా భిక్షేశ్వర స్వామి, దక్షిణముఖంగా దక్షిణామూర్తి, 2 శివలింగాలు ఉన్నాయి. ఇది కాశీతోటి సమానమైన శివాలయం. దీన్ని దక్షిణ కాశీగా సాగంటి కోటేశ్వర దీనికి బిరుదిచ్చారు. ఈ దక్షిణ కాశీ అని చెప్పి సాగంటి కోటేశ్వర గారు వచ్చారు, 2 సార్లు వచ్చారు. ఆయన వస్తూనే ఒకటేసారి స్వామి ఈ దర్శనం నాకు ఎందుకు కాలేదని చెప్పి ఆయన బాగా బాధపడ్డారు. ఆయన వచ్చిన తర్వాత మంథని గ్రామం లోపల ఒక 5గురు వాళ్ళ గ్రామం నుంచి వాళ్ళ ఊరు నుంచి 5 బస్సుల మంది తీసుకొని వచ్చి మా గ్రామం లోపల మా భిక్షేశ్వర ఆలయం దర్శనం చేశారు. ఈ దర్శనం చేయించి ఆయన అన్నారు, ఈ గ్రామంలో దర్శనం చేసుకున్నాను, కాశీకి పోవాల్సిన అవసరం లేదు, ఈ శంకరుని దర్శనం చేసుకున్నామంటే కాశీకి పోయినంత ఫలం. ఏమైనా గరీబ్గా ఎవరికైనా ఉండి వారు కాశీకి పోయినట్లు అంటారు, ఎవరైనా ఉంటే గిట్ట మంథని గ్రామంలో భిక్షేశ్వర స్వామి వచ్చి ఒక చెంబే నీళ్లు పోస్తే కాశీకి పోయి నీళ్లు పోసినంత ప్రతిఫలం వస్తుందని చెప్పి స్వామి వారు చెప్పారు. ఇది కాకతీయుల కాలం దగ్గర నుంచి ఉన్న శివాలయాలు ఇవి మంథని గ్రామంలో ఉన్నాయి. దానికి ప్రతి ఒక్క శివాలయానికి బ్రహ్మసూత్రం అనే దానికి ఉన్నది. దాని గురించి కూడా సాగంటి కోటేశ్వర బ్రహ్మసూత్రం గురించి బాగా దాని విశేషం చెప్పారు. బ్రహ్మసూత్రం ఉన్న శివాలయాలు బాగా తక్కువ ఉంటాయి. ఆ శివాలయం లోపల ఒకసారి శంకరుని ముట్టుకొని ఓం నమ శివాయ అని చెప్పి అంటే 100 సార్లు ప్రతిఫలం వస్తుంది. ఈ పశ్చిమముఖ శివాలయంలో ఉన్న దాని ఎట్లా ఉంటుందంటే మా దగ్గర పాశుపతాస్త్ర పూజ అని చేస్తారు. ఏజ్ బాగా ఎక్కువ ఏజ్ దాటిన వాళ్ళు ఎవరికి కూడా పెళ్లి కాకుండా ఉంటే మా దగ్గరికి వచ్చి పశ్చిమముఖ శివాలయంతో చక్కెరతోటి పాశుపతాస్త్రం అని పూజ చేస్తారు. పోస్తే చేసి నేను పూజారిగా కూడా ఈ మనిషిని మా ఊళ్ళో శివాలయంలో ఉన్నా. ఆ శివాలయం నేను చూసినంత వరకు మాత్రం 100 అభిషేకాలు చేస్తే 98 సిద్ధి అయినట్టు. అందుకోసం ఎక్కడి నుంచి ఎక్కడిక్కడి నుంచో భక్తులు వస్తుంటారు మా దగ్గరికి. ఇక్కడ అన్న పూజ నడుస్తుంటాయి, రుద్రాభిషేకాలు నడుస్తుంటాయి, మహాన్యాస రుద్రాభిషేకాలు నడుస్తుంటాయి. మంథని గ్రామంలో కూడా కాశీ కార్తీక మాసం, శ్రావణ మాసం బాగా మంది భక్తులు వచ్చి వాళ్ళ మొక్కు తీర్చుకొని మొక్కుకున్న భిక్ష శంకరుని ముందర, భిక్షేశ్వరుని ముందర జోలే పట్టుకొని అడుక్కొని ఏ కోరిక కోరుకున్నారో ఆ కోరిక సిద్ధి అయిందని చెప్పి వచ్చినాడే కానీ ఇంతవరకు మాకు ఆ కోరిక కాలేదు, మేము రాలేదని చెప్పి వచ్చినాడు ఎవరు లేరు. మా శివాలయం అంతా ఇది ప్రసిద్ధి చెందింది. సాగంటి కోటేశ్వర గారు వచ్చినప్పటి నుంచి మా దానికి బాగా విలువ వచ్చింది. దీనికి కూడా ఇక్కడ భక్తులు బాగా మంది వస్తారు. వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా అందరు వాళ్ళు తిరిగి వాళ్ళ మొక్కులు చెల్లించుకొని వెళ్ళిపోతారు కానీ వాళ్ళు ఎప్పుడు కూడా బాధపడరు. అందుకోసం మా మంథని గ్రామం లోపల 5 శివాలయాలు ఉన్నాయి. 5 శివాలయాలు కూడా 5టికి 4టికి బ్రహ్మసూత్రాలు ఉన్నాయి. శ్రీలేశుడు, సిద్ధేశుడు, మహాలక్ష్మి అమ్మవారు, తర్వాత ఓంకారేశుడు, గౌతమేశుడు, తర్వాత సురాపాండేశుడు, భిక్షేశుడు. ఈ 5 శివాలయాల లోపల మా మంథని గ్రామంలో ప్రత్యక్షమైన కాశీతో సమానమైన శివాలయం అని చెప్పి కోటేశ్వరరావు గారు ఆ భిక్షేశ్వర ఆలయానికి పేరు ప్రసిద్ధి చేయించి దీన్ని దక్షిణ కాశీగా దీన్ని ప్రసిద్ధి చేయించారు. అప్పటి నుంచి వాళ్ళ దగ్గర నుంచి విశాఖపట్నం, రాజమండ్రి, ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి భక్తులు వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని మళ్ళీ మొక్కులకు తిరిగి వచ్చి వాళ్ళు వాళ్ళ మొక్కులు తెచ్చుకొని వెళ్ళిపోతుంటారు.
ప్రభుత్వం నుండి భక్తులకు ఆహా.
ప్రభుత్వానికి సహాయం ఇది ఇప్పుడు శ్రీధర్బాబు గారు వచ్చారు మొన్న. వస్తేనే దీన్ని కూడా దీనికి మన ఏది ఫండ్స్ ఇస్తా అని చెప్పారు, దాన్ని డెవలప్మెంట్ చేస్తా అన్నారు. ప్రత్యేక గుడి కూడా చూసిపోయినారు. ఇక్కడ దాగా అనేది ప్లేస్ అనేది శివాలయం లేదు, ఉన్న దాంట్లో అడ్జస్ట్ చేసుకొని మేము డెవలప్ చేసుకుంటూ పోతున్నాం. వచ్చిన తర్వాత భక్తులకు సౌకర్యం లోపల అన్నీ సిద్ధి అవుతున్నాయి, కానీ కొంచెం ముందర ముందర టైం తీసుకుంటారు అని చెప్పి మనవి.
పశ్చిమ ఉండే భిక్షేశ్వర ఆలయము చాలా పురాతనమైనది, చాలా మహిమగల దేవాలయం ఇది. ఎన్నో సంవత్సరాలుగా దీన్ని నమ్ముకున్నాం మేము. చాలా బాగా 20 సంవత్సరాల నుంచి నేను రెగ్యులర్గా వస్తూ ఉంటాను. దాదాపుగా అన్ని రోజులలో వస్తూ ఉంటాం రెగ్యులర్గా. దీన్ని చాలామంది వస్తూ ఉంటారు. దీని గురించి కోటేశ్వరరావు కూడా చాలా బాగా చెప్పారు. నుంచి బాగా పవిత్రమైన దేవాలయం. అనుకున్న వాళ్ళకు అన్ని బాగా జరుగుతుంది తప్ప ఎలాంటి నేను 20 సంవత్సరాలు పిల్లలకు మంచి పెరిగింది, మంచి పిల్లలు జరిగారు, అన్ని బాగా జరుగుతాయి.
ఈ భిక్షేశ్వర ఆలయం చాలా పురాతనమైనది. ఇది చాలా రోజులు శిథిలావస్థలో ఉంటే దాన్ని పునర్నిర్మాణం చేశారు. అప్పటి నుండి ఇది చెప్పరానంత మహిమలు జరుగుతాయి. ఈ గుడికి తప్పకుండా చాలా మంది వస్తారు. పశ్చిమ ముఖం శివలింగం. ఇక్కడికి ప్రతిరోజు చాలా మంది భక్తులు వస్తారు. ఇక్కడ అభిషేకాలు, అన్న పూజలు చాలా జరుగుతాయి. శివరాత్రి రోజు కూడా చాలా పెద్ద ఎత్తున పూజలు జరుగుతాయి. ఇక్కడ ఉండే పూజారి కూడా చాలా మంచి పద్ధతిగా చేస్తారు అనిపిస్తుంది ఇక్కడికి వస్తే. ప్రతి కార్తీక మాసం సోమవారం ఎప్పుడో ఒకసారి వచ్చి ఇక్కడ అభిషేకాలు తప్పకుండా చేసుకుంటాము.
ఇంకా సౌకర్యాలు జరుగుతున్నాయి. ఇక్కడ అన్నదానం జరగటానికి ఇక్కడ అది ఉంది, ధర్మశాల ఉంది. ఇక్కడ బ్రాహ్మణ్స్ భోజనాలు అవి ఇవి పెట్టుకుంటారు. ఇంకా సౌకర్యాలు చేస్తున్నారు భక్తులు. ఇంకా
అంటే ఏం కావాలి సౌకర్యాలు ఇంకా?
సౌకర్యాలు ఇంకా ఏం కావాలంటే ఇంకా కొంచెం పెద్ద డైనింగ్ హాల్ అవి ఇవి ఉంటే బాగుంటుండే, కానీ స్థలం లేక ఇక ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ చేసుకుంటున్నాం అన్నట్టు.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సర్వసుగంధసులే.